నమస్తే అండి. Welcome to Best Subject Giver. ప్రసవం తర్వాత స్త్రీ శరీరం పునర్జన్మ ఎత్తినట్లే అని పెద్దలు అంటారు. డెలివరీ తర్వాత శరీరం చాలా సున్నితంగా మారుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఈ సమయంలో శరీరంలో వాత దోషం ఎక్కువగా ఉంటుంది మరియు జీర్ణశక్తి అంటే అగ్ని చాలా తక్కువగా ఉంటుంది. అందుకే బాలింతలు తీసుకునే ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా, శరీరానికి వేడిని, బలాన్ని ఇచ్చేలా ఉండాలి. మరి ఆయుర్వేదం సూచించిన ఆ ముఖ్యమైన ఆహారాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది ఆవు నెయ్యి. బాలింతల ఆహారంలో నెయ్యి అమృతం లాంటిది. ఇది శరీరంలో పెరిగిన వాతాన్ని తగ్గిస్తుంది, పేగులను మృదువుగా చేస్తుంది మరియు ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఎలా తీసుకోవాలి? ప్రతి పూట వేడి అన్నంలో లేదా మీరు తాగే సూప్లలో ఒకటి నుండి రెండు చెంచాల స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకుని తినడం చాలా మంచిది. రెండవది వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు. తల్లిపాలు పడటానికి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. వెల్లుల్లి ఇది ఒంటి నొప్పులను తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీన్ని నేతిలో వేయించి అన్నంలో తినవచ్చు. ఉల్లిపాయ ఇది శరీర ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేస్తూ పాల ఉత్పత్తికి సహాయపడుతుంది. మూడవది సుగంధ ద్రవ్యాలు. మన వంటింటి పోపు పెట్టెలో ఉండే ఔషధాలు. జీలకర్ర జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వాము గ్యాస్ సమస్యలు రాకుండా చూస్తుంది. మెంతులు ఇవి నడుము నొప్పి తగ్గడానికి చాలా ముఖ్యం. సొంటి ఇది దగ్గు, జలుబు రాకుండా కాపాడుతుంది. నాలుగవది కూరగాయలు. బాలింతలు ఎప్పుడూ నీరు ఎక్కువగా ఉండే కూరగాయలనే తినాలి. సొరకాయ, పొట్లకాయ, బీరకాయ లాంటివి తీసుకుంటే డీహైడ్రేషన్ రాదు, పాలు బాగా పడతాయి. అలాగే మునగకాయలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది ఎముకలకు చాలా మంచిది. ఐదవది శక్తి కోసం డ్రై ఫ్రూట్స్. బాదం, అంజీర్, ఖర్జూరాలను రాత్రి నానబెట్టి ఉదయం తినాలి. అలాగే మెంతులు, సొంటి, బెల్లంతో చేసిన బాలింత లడ్డూలు తినడం వల్ల నడుము గట్టిపడుతుంది. కొన్ని ముఖ్యమైన విషయాలు. బాలింతలు ఎప్పుడూ కాచి చల్లార్చిన గోరువెచ్చని నీటినే తాగాలి. ఫ్రిజ్ వాటర్ అస్సలు తాగకూడదు. బంగాళాదుంప, శనగపిండి, క్యాబేజీ లాంటి గ్యాస్ కలిగించే పదార్థాలకు దూరంగా ఉండాలి. ఆహారాన్ని ఎప్పుడూ వేడివేడిగా మాత్రమే తినాలి. ఈ చిట్కాలు పాటించి తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆహారంతో పాటు బాలింతలు, తల్లులు మరియు పసిబిడ్డల న్యూబోర్న్స్ సంరక్షణ కోసం ఆయుర్వేదం మరికొన్ని అద్భుతమైన నియమాలను సూచించింది.
తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండటానికి పాటించాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు. బాలింత తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తలు. Mothers care. ప్రసవం తర్వాత స్త్రీ శరీరం సాధారణ స్థితికి రావడానికి దాదాపు నలభై నుండి అరవై రోజులు సుతికా కళ పడుతుంది. ఈ సమయంలో ఈ జాగ్రత్తలు చాలా అవసరం. అభ్యంగన స్నానం, oil massage, hot water bath. ప్రతిరోజూ స్నానానికి ముందు గోరువెచ్చని నువ్వుల నూనెతో సెసమీ ఆయిల్ ఒళ్లంతా మసాజ్ చేసుకోవాలి. ఇది ఒంటి నొప్పులను తగ్గించి చర్మాన్ని మృదువుగా చేస్తుంది మరియు వాతాన్ని తగ్గిస్తుంది. స్నానానికి వేపాకు లేదా వావిలి ఆకు మరిగించిన నీటిని వాడటం మంచిది. ఇది ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది మరియు కండరాల నొప్పులను తగ్గిస్తుంది. గమనిక: సిజేరియన్, సి సెక్షన్ అయినవారు కుట్లు ఆరిన తర్వాత డాక్టర్ సలహాతో మసాజ్ మొదలుపెట్టాలి. గాలి తగలకుండా జాగ్రత్త, ప్రొటెక్ట్ ఫ్రమ్ వైండ్. బాలింతల శరీరంలోకి చల్లగాలి వెళ్తే చెవిపోటు లేదా తలనొప్పి వచ్చే ప్రమాదం ఉంది. అందుకే చెవుల్లో దూది పెట్టుకోవడం లేదా స్కార్ఫ్ కట్టుకోవడం మంచిది. కాళ్లకు ఎప్పుడూ చెప్పులు లేదా సాక్స్ వేసుకోవాలి. నేల చల్లదనం పాదాలకు తగలకూడదు. పొట్ట కట్టడం, బెల్లీ బైండింగ్. సాంప్రదాయ పద్ధతిలో కాటన్ చీర లేదా క్లాత్తో పొట్టను గట్టిగా కట్టడం వల్ల గర్భాశయం, యూటెరస్ త్వరగా ముడుచుకుంటుంది మరియు నడుముకు సపోర్ట్ దొరుకుతుంది. సిజేరియన్ అయితే డాక్టర్ సలహా తీసుకోవాలి. నిద్ర మరియు విశ్రాంతి, రెస్ట్. బాలింతకు విశ్రాంతి చాలా అవసరం. బిడ్డ నిద్రపోయినప్పుడే తల్లి కూడా నిద్రపోవాలి. నిద్ర లేకపోతే పాల ఉత్పత్తి తగ్గుతుంది మరియు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. నవజాత శిశువు సంరక్షణ, న్యూబోర్న్ బేబీ కేర్. ఆయుర్వేదంలో పసిపిల్లల సంరక్షణను బాల చికిత్స అంటారు. తల్లిపాలు మరియు తేన్పులు, బ్రెస్ట్ ఫీడింగ్, బర్పింగ్. బిడ్డకు తల్లిపాలు అమృతం లాంటివి. పుట్టిన ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. పాలు తాగిన ప్రతిసారీ బిడ్డను భుజం మీద వేసుకుని వీపు నిమురుతూ తప్పనిసరిగా తేన్పు, బర్ప్ తెప్పించాలి. ఇలా చేస్తే బిడ్డకు కడుపులో గ్యాస్ చేరదు, పాలు కక్కరు. బిడ్డకు మసాజ్, బేబీ మసాజ్. స్నానానికి ముందు బిడ్డకు స్వచ్ఛమైన కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ లేదా బాదం నూనెతో సున్నితంగా మసాజ్ చేయాలి. ఇది బిడ్డ ఎముకల బలానికి, రక్త ప్రసరణకు మరియు మంచి నిద్రకు సహాయపడుతుంది. ఎండ తగలడం, సన్లైట్. ఉదయం పూట వచ్చే లేత ఎండలో బిడ్డను కాసేపు ఉంచాలి. కళ్లపై నేరుగా ఎండ పడకుండా చూసుకోవాలి. ఇది విటమిన్ డిని ఇస్తుంది మరియు పచ్చకామెర్లు, జాండిస్ రాకుండా కాపాడుతుంది. సాంబ్రాణి పొగ, ట్రెడిషనల్ ఫ్యూమిగేషన్. గదిలో క్రిములు చనిపోవడానికి మరియు వెచ్చదనం కోసం సాంబ్రాణి లేదా గుగ్గిలం పొగ వేయడం ఆయుర్వేద ఆచారం.
జాగ్రత్త: పొగ మరీ ఎక్కువగా ఉంటే బిడ్డకు ఊపిరి ఆడదు. కాబట్టి పొగ బిడ్డకు దూరంగా ఉండేలా చూసుకోవాలి. కేవలం సువాసన మరియు వెచ్చదనం మాత్రమే తగలాలి. శుభ్రమైన దుస్తులు. బిడ్డకు ఎప్పుడూ మెత్తటి, ఉతికిన కాటన్ దుస్తులనే వేయాలి. కొత్త బట్టలు వేసే ముందు వాటిని ఉతికి ఎండలో ఆరబెట్టిన తర్వాతే వాడాలి. మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్. ప్రసవం తర్వాత హార్మోన్ల మార్పుల వల్ల తల్లులు కొంచెం ఆందోళనగా లేదా విచారంగా, పోస్ట్పార్టమ్ బ్లూస్ అనిపించవచ్చు. ఇది సహజం. కుటుంబ సభ్యులు తల్లికి అండగా ఉండాలి. తల్లి సంతోషంగా ఉంటేనే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు సరైన విశ్రాంతి, శుభ్రత పాటించడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరూ ఆనందంగా ఉంటారు. ఆయుర్వేదం కేవలం వైద్యం కాదు, అది ఒక జీవన విధానం. బాలింతలకు వచ్చే సాధారణ సమస్యలు, పరిష్కారాలు, కామన్ ప్రాబ్లమ్స్, రెమెడీస్. ప్రసవం తర్వాత స్త్రీలకు వచ్చే చిన్న చిన్న సమస్యలకు ఇంట్లోనే చేసుకునే వైద్యం. జుట్టు రాలడం, హెయిర్ ఫాల్. డెలివరీ తర్వాత హార్మోన్ల మార్పుల వల్ల జుట్టు రాలడం సహజం. పరిష్కారం: ఆహారంలో కరివేపాకు పొడి ఎక్కువగా తీసుకోవాలి. ఉసిరికాయ, ఆమ్లా రసం లేదా పచ్చడి తినాలి. కొబ్బరి నూనెలో మందార పువ్వులు వేసి కాచి తలకు రాసుకోవాలి. స్ట్రెచ్ మార్క్స్, పొట్ట మీద చారలు తగ్గడానికి ఖరీదైన క్రీములు అవసరం లేదు. పరిష్కారం: స్నానానికి వెళ్లే ముందు స్వచ్ఛమైన ఆలివ్ ఆయిల్ లేదా అలోవెరా జెల్, కలబంద గుజ్జు రాసి మసాజ్ చేయాలి. నలుగు పిండి, శనగపిండి, పసుపు వాడితే చర్మం కాంతివంతంగా మారుతుంది. మలబద్ధకం, కాన్స్టిపేషన్. కుట్లు పడటం వల్ల లేదా మందుల వల్ల మలబద్ధకం రావచ్చు. పరిష్కారం: రాత్రిపూట నానబెట్టిన అంజీర్, ఫిగ్స్ లేదా ఎండు ద్రాక్ష తినాలి. గోరువెచ్చని నీళ్లు ఎక్కువగా తాగాలి. పసిపిల్లల సమస్యలు, ఆయుర్వేద చిట్కాలు, బేబీ కేర్ టిప్స్. పసిపిల్లలు తరచుగా ఏడవడానికి గల కారణాలు మరియు పరిష్కారాలు. కడుపు నొప్పి, గ్యాస్, కాలిక్ పెయిన్. పాలు తాగిన తర్వాత పిల్లలు ఏకధాటిగా ఏడుస్తుంటే అది కడుపు నొప్పి కావచ్చు. చిట్కా: కొంచెం ఇంగువ, హెంగ్ తీసుకుని నీటిలో కలిపి పేస్ట్లా చేయాలి. దీనిని బిడ్డ బొడ్డు చుట్టూ, బొడ్డు రంధ్రంలో కాదు, చుట్టూ మాత్రమే సున్నితంగా రాయాలి. ఇది గ్యాస్ను వెంటనే తగ్గిస్తుంది. Diaper rash. ఎప్పుడూ డైపర్లు వాడటం వల్ల తొడల దగ్గర ఎర్రగా కందిపోతుంది. చిట్కా: ఆ ప్రదేశంలో స్వచ్ఛమైన కొబ్బరి నూనె రాయాలి. వీలైనంత వరకు పగటిపూట కాటన్ నేపీలు, లంగోటాలు వాడటం మంచిది. గాలి తగిలితే త్వరగా తగ్గుతుంది. జలుబు, ముక్కు దిబ్బడ.
పసిపిల్లలకు జలుబు చేస్తే మందులు వేయకూడదు. చిట్కా: ఒక తమలపాకును కొంచెం వేడి చేసి దానిపై ఆముదం రాసి బిడ్డ ఛాతీ మీద కాసేపు ఉంచితే శ్వాస తేలికగా ఆడుతుంది. ముందుగా ఆకు మరీ వేడిగా లేకుండా చూసుకోవాలి. బాలింత గది ఎలా ఉండాలి? Room environment. వెలుతురు గాలి. గదిలో ధారాళంగా గాలి, వెలుతురు రావాలి, కాని నేరుగా చల్లగాలి తగలకూడదు. ధూపం. సాయంత్రం వేళ సాంబ్రాణి లేదా వేపాకు పొగ వేస్తే దోమలు రావు, గాలి శుద్ధి అవుతుంది, నెగటివ్ ఎనర్జీ పోతుంది అని నమ్ముతారు. చాలామంది పెద్దవాళ్లు బాలింతలకు నీళ్లు తక్కువగా తాగమని చెబుతుంటారు, పొట్ట వస్తుందనే భయంతో. కాని ఆయుర్వేదం ప్రకారం ఇది తప్పు. తల్లి పాలు ఎనభై శాతం నీటితోనే తయారవుతాయి. కాబట్టి దాహం వేసినప్పుడల్లా గోరువెచ్చని నీళ్లు తాగుతూనే ఉండాలి. అప్పుడే పాలు బాగా పడతాయి, తల్లికి అలసట రాదు. బాలింతల రోజువారీ ఆహార ప్రణాళిక శాంపుల్ డైలీ డయట్ చార్ట్. బాలింతలు టైంకి తినడం చాలా ముఖ్యం. ఒక ఉదాహరణ డైట్ ప్లాన్ ఇక్కడ ఉంది. ఉదయం ఎర్లీ మార్నింగ్ ఉదయం ఏడు గంటలు. ఒక గ్లాసు గోరువెచ్చని నీరు. రాత్రి నానబెట్టిన నాలుగు నుంచి ఐదు బాదం పప్పులు తొక్క తీసి తినాలి, రెండు అంజీర్ ముక్కలు. అల్పాహారం బ్రేక్ఫాస్ట్ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. మెత్తగా ఉడికించిన ఇడ్లీ, పెసరట్టు లేదా గోధుమ రవ్వ ఉప్మా. కారపొడికి బదులుగా కొత్తిమీర లేదా కరివేపాకు పచ్చడి వాడాలి. ఒక గ్లాసు పాలు, వెల్లుల్లి లేదా సొంటి కలిపినవి. మధ్యాహ్న భోజనం లంచ్ మధ్యాహ్నం ఒంటి గంట. వేడి అన్నం, రెండు చెంచాల ఆవు నెయ్యి. నీరు ఎక్కువగా ఉండే కూర సొరకాయ, పొట్లకాయ, బీరకాయ లేదా తోటకూర. మిరియాల రసం, పెప్పర్ రసం, ఇది జీర్ణశక్తికి చాలా మంచిది. సాయంత్రం ఈవినింగ్ స్నాక్ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. బాలింత లడ్డు, బెల్లం, డ్రై ఫ్రూట్స్, నువ్వులతో చేసింది. లేదా మఖానా, ఫూల్ మఖానా, నేతిలో వేయించినవి, ఇవి బరువు పెరగకుండా శక్తినిస్తాయి. రాత్రి భోజనం డిన్నర్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు నుంచి రాత్రి ఎనిమిది గంటలు. చపాతీ మెత్తగా ఉండాలి, లేదా జావా, రాగి జావా are wheat porridge. రాత్రిపూట అన్నం తగ్గించి తేలికపాటి ఆహారం తినడం మంచిది. పడుకునే ముందు ఒక గ్లాసు పాలు. ఆయుర్వేదం సూచించే ముఖ్యమైన మూలికలు ఇంపార్టెంట్ హర్బ్స్. శతావరి దీనిని స్త్రీల మిత్రురాలు అని పిలుస్తారు. ఇది తల్లిపాలను విపరీతంగా పెంచడమే కాకుండా హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది. శతావరి పొడిని శతావరి పౌడర్ పాలలో కలుపుకుని తాగవచ్చు. దశమూలారిష్టం.
ప్రసవం తర్వాత స్త్రీలకు ఆయుర్వేద డాక్టర్లు ఎక్కువగా సూచించే టానిక్ ఇది. ఇది గర్భాశయాన్ని శుభ్రపరుస్తుంది, నొప్పులను తగ్గిస్తుంది మరియు అలసట రాకుండా చూస్తుంది. జీరకారిష్టం. ఇది జీర్ణశక్తిని పెంచి తల్లికి మరియు బిడ్డకు గ్యాస్ రాకుండా కాపాడుతుంది. బాలింతల స్నానానికి సహజ సున్నిపిండి, హోమ్ మేడ్ బాత్ పౌడర్. సబ్బులు కెమికల్స్తో ఉంటాయి కాబట్టి ఇంట్లోనే చేసుకునే ఈ పౌడర్. శనగపిండి, పెసరపిండి, పసుపు, వేపాకు పొడి, ఎండిన గులాబీ రేకులు. వీటిని కలిపి పౌడర్ చేసుకుని స్నానానికి ముందు శరీరానికి రుద్దుకోవాలి. ఇది చర్మాన్ని శుభ్రం చేస్తుంది, ఇన్ఫెక్షన్లు రాకుండా ఆపుతుంది. ముఖ్యంగా వేపాకు మరియు పసుపు యాంటీసెప్టిక్గా పనిచేస్తాయి. నిద్రించే భంగిమ, స్లీపింగ్ పొజిషన్. ప్రసవం తర్వాత వెల్లకిలా, స్ట్రెయిట్ ఆన్ బ్యాక్ పడుకోవడం కంటే పక్కకు తిరిగి పడుకోవడం మంచిది అని ఆయుర్వేదం చెబుతుంది. ఇది నడుము మీద ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు శ్వాస సరిగ్గా ఆడటానికి సహాయపడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఆయుర్వేద నిపుణుల సలహాలు మరియు సాంప్రదాయ పద్ధతుల ఆధారంగా చెప్పబడ్డాయి. ప్రతి ఒక్కరి శరీరం, బాడీ టైప్ వేరుగా ఉంటుంది. ముఖ్యంగా మీకు బీపీ, షుగర్ లేదా థైరాయిడ్ వంటి సమస్యలు ఉంటే ఏదైనా కొత్త ఆహారం లేదా మందులు మొదలుపెట్టే ముందు తప్పకుండా మీ డాక్టర్ని సంప్రదించండి.